బీన్స్ అండి క్లీన్ చేసి పెట్టుకున్నాను. లేతవైతే ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. హాయ్ అండి, ఈరోజు బీన్స్ ఫ్రై చేస్తున్నాను. ముప్పావు కేజీ బీన్స్, ఎండు కొబ్బరి, ఎండు ఎండు కొబ్బరి తురుము, కరివేపాకు, మినపప్పు, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరప. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. వేడెక్కిందండి, ఆయిల్ పోస్తున్నాను. ఇంత ఆయిల్ పోసానండి. పోపు వేస్తున్నానండి. కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయ వేస్తున్నానండి. ఇది కొద్దిగా వేయించాను. ఇలా కొద్దిగా వేయించుకున్నానండి. ఇప్పుడు బీన్స్ బీన్స్ వేస్తున్నాను. ఈ బీన్స్ ముక్కలండి చిన్న చిన్నవి ఇలా కట్ చేసుకోవాలండి, బాగా ఫ్రై అవుతాయి. ఈ బీన్స్ అండి కట్ చేయకముందే మనం క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. కట్ చే తర్వాత కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి చిన్న చిన్న ముక్కలు. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని కొద్దిగా ఇలా వేయించుకుంటూ ఉండాలండి. తర్వాత లిడ్ పెట్టాలి. ఒక ఐదు ఆరు నిమిషాలు ఇలా వేయించుకున్నానండి. ఇప్పుడు లిడ్ పెడుతున్నాను. ఇలా ఉంది. ఇప్పుడు ఉడకాలండి ఇది. ఈ లిడ్ పెడితే మనకి ఆవిరితో బాగా ఉడుకుద్దండి లోపల.
ఫ్లేమ్ సిమ్లో పెడితే బాగా ఉడుకుతుంది.
ఒక పది నిమిషాల తర్వాత లిడ్ తీసానండి. పది నిమిషాలు పెట్టాను. ఇలా ఉంటుందండి. మళ్ళీ పెట్టేసుకొని ఉడికి కాస్త కలుపుకొని కింద మాడకుండా మళ్ళీ లిడ్ పెట్టుకోవాలండి.
ఫ్లేమ్ మళ్ళీ సిమ్లోనే పెట్టుకోవాలి. లిడ్ తీసానండి. మధ్యలో పది నిమిషాల తర్వాత చూసుకోండి ఒకసారి.
పదిహేను ఇరవై నిమిషాలు పెట్టాను నేను. బీన్స్ ఉడికిందండి. ఇంకా లిడ్ పెట్టకుండానే వేయించేసుకోవాలి. కొద్దిసేపు వేయించానండి. ఇలాగా ఎండు కొబ్బరి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు కలిపేసు కలిపేసుకోవాలి. ఇప్పుడు వేయించానండి. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అర స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. బీన్స్ ఫ్రై ఇంకా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
ఈ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ఫ్రై మజ్జిగ పులుసులో, పప్పుచారులో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.